ఇది పసుపు పరిశోధన కేంద్రం అయిన ఇక్కడ రైతులు, ఈ కమ్మర్పల్లి గ్రామస్తులు ఇది చాలా డెవలప్ అవుతుంది, ఊరు ఎంతో మేలు జరుగుద్ది అనే దాని మీద చాలామందికి అభిప్రాయం ఉండేది. దీంతో ఇప్పటికైతే ఏం పబ్లిక్ ఆశించిన దాని మీద ఏం అవుతలేదు. ఈ ఈ కమ్మర్పల్లి మండలం మూడు జిల్లాల సరిహద్దు మీద ఉంటుంది. అంటే ఈ పసుపుకు సుఖ చాలా అనుకూలమైన ప్రాంతం అన్నట్టు మూడు జిల్లాలకు కలిపి దాంతో ఎంతో మంచిగా అయితే అనుకున్నారు. కానీ ఇప్పటికైతే ఇక్కడ ఏం ఆశించినట్టయితే ఏది లేదు. అంటే పబ్ పబ్లిక్ అంతా ఏమనుకున్నారు, ఇది ఒక యూనివర్సిటీ స్థాయికి వెళ్ళిపోతుంది అనేది ఊహించిండ్రు మొట్టమొదలు. అదే ఇక్కడ స్టాఫ్ లేదు, ల్యాబ్ లేదు, ఇక్కడ ఏం పనులు సుఖ అనుకున్న స్థాయిలో ఏం జరుగుతలేవు. దాని మీద పబ్లిక్ అంతా నిరాశ చెందినట్టున్నారు. కాబట్టి కొంచెం గవర్నమెంట్ శ్రద్ధ తీసుకుంటే ఇది మూడు జిల్లాల సరిహద్దు మీద ఉన్నది కాబట్టి అందరికీ ఉపయోగపడుతుంది. మూడు జిల్లాలకు అనుకూలమైన ఏరియా ఇది. నా పేరు వేముల చిన్ననరసయ్య, కమ్మర్పల్లి.
పసుపు పంట మీద ఆధారపడి జీవనోపాధి కొనసాగిస్తుంటే ఇక్కడ కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆర్మూరు ప్రాంతంలో కమ్మర్పల్లి మండల కేంద్రంలో ఏర్పడేసిన పసుపు కేంద్రం ఇప్పుడు నిరుపయోగంగానే కొనసాగుతుంది. మరి దీనికి ఇప్పటికి ముఖ్యమంత్రులు కానీ ఈ ఇక్కడ ఈ బాల్కొండ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అనిల్ మన ఈరవత్రి గారు విప్పుగా అయిన తర్వాత చాలామంది రైతులు ఆశ పెట్టుకున్నారు, మాకు ఏదో సాయం అందుతుంది, మా బతుకులు బాగుపడతాయని రైతులు చాలా సంతోషపడ్డారు. కానీ విప్పుగా ఉండి కూడా ఆయన అశ్రద్ధ చేస్తున్నాడు. మరి దీనికి రైతులు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ విత్తనాలు అందించడంలో కూడా విఫలమైపోయింది.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ప్రాంతంలో ఈ రాష్ట్రంలోనే అత్యధిక పసుపు పండించే రైతులు ఉన్నారు. ఈరోజు ఈ కమ్మర్పల్లి మండలంలో మరి పసుపు పరిశోధన కేంద్రం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ ఇంతవరకు ఈ పసుపు పరిశోధన ప్రాంతంలో మరి ఈ యొక్క కేంద్రంలో మరి రైతులకు ఎటువంటి శిక్షణ కార్యక్రమాలు కానివ్వండి, మరి రైతులకు పసుపుకు వచ్చే తెగుళ్ళ గురించి కానీ, అంటే నివారణ చర్యల గురించి మరి శాస్త్రవేత్తలు కానీ మరి అధికారులు కానీ ఎవరు కూడా ఇంతవరకు శిక్షణ కార్యక్రమాలు చేపట్టడం లేదు. అటువంటి ఈ పసుపు పంటకు మరి పరిశోధన కేంద్రం మరి చూడడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా మరి రైతులకు ఎటువంటి శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయకుండా దీన్ని నిర్లక్ష్యం చేస్తుంది.
దాదాపు ఒక రెండు వందల రకాల పసుపు వేసిరు కానీ దాని రకాలు ఎక్కడ కూడా మాకు ఇప్పటికీ ఏ రైతులకు అందించటం లేదు. దీనికి సరిపడా స్టాఫ్ లేదు, దీనికి సరిపడా వాళ్ళ క్వార్టర్స్ లేవు. దీని డెవలప్మెంటు స్టార్ట్ అయినప్పటి నుంచి అప్పుడు ఆర్థిక మినిస్టర్ ఆర్థిక మినిస్టరు రోశయ్య గారు ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ శంకుస్థాపన జరిగింది. బిల్డింగ్ కట్టిండ్రు, వదిలేసిపోయినారు. ఆయన మాజీ స్పీకర్ సురేష్ రెడ్డి గారు ఆయన తన సొంత కాన్స్టిట్యున్సీలో ఆయన చేయించుకున్నాడు. కానీ ఆయన చేయించిన కొన్ని రోజులకు ఓడటం జరిగింది. ఆయన ఓడిపోయినప్పటి నుంచి వెళ్ళి ఇక్కడ పనులు జరగట్లేదు. కొత్తగా అనిల్ కుమార్ గారు వచ్చిండ్రు, ఆయనకు కూడా చెప్పినాం. కానీ ఇప్పుడు గవర్నమెంటే అసలు సరిగా పట్టించుకోవట్లేదు. దీనివల్ల నష్ట అంటే పసుపు రైతులు ఇక్కడ చాలామంది ఉన్నారు. కమ్మర్పల్లి నుంచి ఆర్మూర్ ఏరియా మొత్తము పసుపు రైతులు చాలా దాదాపు ముప్పై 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 ఐదు ఎకరాలల్లా ఇక్కడ పసుపు పండిస్తాం. దానికి అనుకూలంగా మాకేమో రేట్ వస్తలేదు. దీంతోనన్నా మాకు రేట్ వచ్చే పసుపు రకం ఇస్తారేమనుకొని మేము ఆశపడి ఇక్కడ ముప్పై ఎకరాల స్థలం ఇప్పించినాం. ఇక్కడ రైతులందరం కలిసి ఈ పసుపు కేంద్రం మాకు అయితే మాకు బాగుంటుందని ఉద్దేశంతో ఇక్కడ మేము ఇప్పించినాం. దాని మీద మేము ఇప్పించినందుకు కనీసం దాంట్లో పనులు జరిగి అందరికీ ఉపయోగపడతాయంటే అది కూడా ఉపయోగం లేకుండా అయిపోయింది. ఇలా స్టాఫ్ లేరు, గవర్నమెంట్ దీన్ని పట్టించుకోవట్లేదు, రైతులకు ఎలాంటి మేలు జరగట్లేదు. కాబట్టి ఇది గవర్నమెంట్ వెంటనే దీని మీద చర్య తీసుకొని ఇది దీన్ని డెవలప్ చేపిస్తూ ఇక్కడ రైతులందరికీ న్యాయం జరిగేలా చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. నా పేరు సుంకట బుచ్చన్న, ఇక్కడ ఒక ఫార్మర్ రైతుని. దీని కొరకు చాలా కష్టపడ్డ వాళ్ళం, అన్ని విధాలా దీనికి సహకరించినాం, ఇప్పటికి కూడా సహకరిస్తాం, మేము రెడీ ఉన్నాం. ఇప్పుడు ఎప్పుడైనా సరే మేము దీనికి ఏది కావాలంటే దానికి సహకరిస్తేందుకు మేము ఎప్పుడు దీన్ని.
నా పేరు మిటిపల్లి జలేందర్, విలేజ్ మొగిలిపేట, మండలం మల్లాపూర్, జిల్లా జగిత్యాల. అయితే పసుపు వెరైటీలల్లో మాకు లోకల్ వెరైటీలు దుగ్గిరాల, మైదుకూరు రెండు వెరైటీలు వేస్తుంటుంది. అయితే ఇందులో కుర్కుమిన్ క్యాండిడేట్ కూడా తక్కువ ఉంది అని చెప్పేసి రాజ్పూరి, ఇంకోటి సేలం వెరైటీ కుర్కుమిన్ క్యాండిడేట్ ఎక్కువ ఉంటుందని ఉద్దేశంతో ఈ కల్టివేషన్ కొరకు, సీడ్ కొరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇది పండిస్తే ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది అన్నది చూసుకొని మన లోకల్ వెరైటీస్ కంటే ఈ వెరైటీస్ బాగుంటాయని చెప్పేసి సైంటిస్టులు చెప్తారు. నెక్స్ట్ ఇయర్ వరకు మనకి ఏర్పడుతుంది సార్. మొక్కలు మొక్కలే పెడుతున్నాం సార్. కొద్దిగా మనకు ఒక నెల పదిహేను రోజులు మనకు జల్దీ ఈల్డింగ్ వస్తుంది సార్. ఎందుకంటే మనం తోటలో విత్తనం పెట్టిన తర్వాత జర్మినేషన్ రావడానికి మనకు ఒక ట్వంటీ డేస్ పడుతుంది. ఆ ట్వంటీ డేస్ మనకి ఇక్కడ నర్సరీ పెంచే ఇస్తారు సార్. కాబట్టి మనకు ఒక వన్ మంత్ మనకు ఈజీగా మనకు చెట్లు మన చెట్లే పెట్టుకుంటున్నాం కాబట్టి వన్ మంత్ సేవ్ అయినట్టు సార్.
నా పేరు డాక్టర్ మహేందర్. నేను పశు పరిశోధన స్థానం కమ్మర్పల్లిలో హెడ్గా పనిచేస్తున్నాను. ఇక్కడ రైతు సోదరులకు అందరికీ కూడా ఈ పసుపు విత్తనాలు ఇవ్వడానికి కోసం మేము పిలిపించాము. ఇక్కడ ప్రోట్రే అంటే ట్రేలలో పసుపు నారును పెంచి రైతు సోదరులకు ఇస్తున్నాము. దీన్ని తీసుకోవడానికి వరంగల్ నుంచి, కే సముద్రం నుంచి, జగిత్యాల నుంచి, కరీంనగర్ నుంచి, చొప్పదండి నుంచి, వివిధ ప్రాంతాల నుంచి చాలామంది రైతు సోదరులు వచ్చారు. అందరికీ మూడు నుంచి ఐదు వేల వరకు మొక్కలు ఇస్తున్నాము. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా ఎలా నాటుకోవాలి అని వాళ్ళకి వివరిస్తున్నాము. ముఖ్యంగా వాతావరణం చల్లగా ఉండాలి, బోధ పద్ధతులు వేసుకోవాలి, ఇమీడియట్గా నీళ్ళు ఇవ్వాలి అని చెప్తున్నాము. అంటే కొత్త వెరైటీ ఏదైనా రిలీజ్ అయినప్పుడు ఈ ఇలాంటి పద్ధతి అలా ప్రోటీన్ల పద్ధతి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా వెరైటీస్ అంటే రాజాపూరి వెరైటీ మహారాష్ట్ర నుంచి తెప్పించాము. అది సాంగ్లీ మార్కెట్లో అధిక హై డిమాండ్ ఉన్న వెరైటీ, అది ఎక్స్పోర్ట్ క్వాలిటీ, ఆ వెరైటీ ఇస్తున్నాము. అదేవిధంగా తమిళనాడు నుంచి సేలం వెరైటీ, అది అక్కడ నుంచి తెప్పించాము. ఆ సేలం వెరైటీ అంటే ఆ తమిళనాడు వెరైటీ, అది యూకే రాష్ట్రానికి ఎక్స్పోర్ట్ అవుతుంది, మంచి దిగుబడి, దుంప కూడా బ్రహ్మాండంగా ఊరుతుంది, ఆ వెరైటీ ఇచ్చాము. అదేవిధంగా కేరళ నుండి పొట్టి రకాలు ప్రగతి ఇచ్చాము. బీహార్ రాష్ట్రంలో సంబంధించిన వెరైటీ రాజేంద్ర సోనియా వెరైటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి అదేవిధంగా మన లోక దేశవాళీ రకాలు ఎర్రగుంటూరు కూడా మన రైతు సోదరులకు ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తం ఈసారి లక్ష యాభై మొక్కలు రైతులకు పంపించేస్తాం.